గాడ్స్ గ్రేస్ అనే వాళ్ళు ఒక మంచి ప్రశ్న రైజ్ చేశారు. బైబిల్లో mariyamma ఎవరినైనా స్వస్థపరిచినట్టు కానీ బాగు చేసినట్టు కానీ ఎక్కడ ఉంది, రిఫరెన్స్ ఇవ్వండి. mariyamma యొక్క పని స్వస్థపరచడం, బాగుపరచడం, చచ్చిపోయిన వాళ్ళని లేపటం కాదు. mariyamma యొక్క పని ప్రార్థించటం. ఆమె ఏం చేసింది? కానాపల్లె పెండ్లి విందులో లోటు వచ్చింది. లోటు అంటే ఏంటి? వాళ్ళ జీవితంలో ఏదో సమస్య ఉంది, అక్కడ ఏదో పెళ్లిలో ఒకటి తక్కువైంది, అవమానం ఎదురయ్యేటువంటి పరిస్థితిలో ఆమె ఎంటర్ అయ్యి యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి, అయ్యా వాళ్ళకి ఇది లేదు, వాళ్ళకి సహాయం అందించంటే యేసుక్రీస్తు అన్నాడు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు, స్త్రీ అది నీకేమి నాకేమి, నా సమయం ఇంకా నువ్వు రాలేదు అన్నా కూడా యేసుక్రీస్తుని అడిగి ఆమె అక్కడ అద్భుతం చేయించింది. సమయం రాకపోయినా కూడా కేవలం తన తల్లి కోసం ఆయన అద్భుతాన్ని చేశాడు. అది యేసుక్రీస్తు మరియమ్మకి ఇచ్చినటువంటి గౌరవం. సమయం రాకపోయినా అద్భుతం చేయడం యేసుక్రీస్తు ఇచ్చినటువంటి గౌరవం. సో మరియ తల్లి అద్భుతాలు చేయాల్సిన పని లేదు, స్వస్థతలు చేయాల్సిన పని లేదు. యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి, అయ్యా అదిగో సృజన్ జీవితంలో కాస్త ఇబ్బందులు ఉన్నాయి చూడు అంటే చాలు, దేవుడు చూసుకుంటాడు. దేవుడిచ్చే అనుగ్రహం, మరియ తల్లి ఇచ్చేటువంటి అనుగ్రహం కాదు. మరియ తల్లి కేవలం ప్రార్థన చేస్తుంది అంతే. ఆ తర్వాత యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచి ఆరోహణం అయిపోయిన తర్వాత శిష్యులందరితో కలిసి మేడగదిలో మరియ తల్లి అక్కడ ఉండి ప్రార్థన చేస్తూ ఉంది వాళ్ళందరితో కలిపి. సో mariyamma స్వస్థపరచాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు చెవి దగ్గరికి వెళ్ళి, అయ్యా వాళ్ళు సమస్యలో ఉన్నారు చెప్తే చాలు, మిగిలిన దేవుడు చూసుకుంటాడు, యేసుక్రీస్తు చూసుకుంటాడు.